లక్కీ రాడంటే వాళ్ళ సరే.
అందరికీ నమస్కారం.
ఏంట్రా ఓవర్ యాక్షన్ చేస్తున్నా, అసలు ఇష్టం లేనట్టు మా బలవంతం మీద వస్తున్నట్టు చేస్తున్నానండి.
ఆ స్పీడ్ ఎందుకులే.
జంతువులకి ఎలా తెలుస్తుందో తెలియదు కానండి, గంగా ఉంది చూసారా, తనకి ఐదు ఐదున్నర అవ్వగానే టైం తెలిసిపోతుంది అనమాట. ఆ టైంకి వచ్చి కట్ అయిపోతే ఊరుకోదు. అలాగే లక్కీకి కూడా అండి, ప్రతి శనివారం వెళ్తాం కదా, శనివారం మార్నింగ్కే తెలిసిపోతుంది ఆ రోజు మనం వెళ్తున్నామని. కానీ ఆ రోజు ఆగస్టు పదిహేను కదా, సెలవు కదా, ఒక రోజు ముందే వెళ్తున్నాము. కానీ నమ్మలేకపోతుంది, ఇదేంటి ఒక రోజు ముందే వెళ్తున్నారని చెప్పి రావట్లేదు బయటికి, నా సరదాగా చేస్తున్నామేమో అనుకుంటుంది. అదే మనిషిని చూడండి, ఒక గదిలో పెట్టేసి బయట పగలో రాత్రో తెలియకుండా ఎటువంటి గడియారం కానీ ఫోన్లు కానీ ఏం లేకుండా ఒక గదిలో ఉంచామనుకోండి, మహా అయితే ఒక్క రోజు ఏంటనేది తెలుస్తుందేమో పగల రాత్రి అనేది. ఒక రెండు రోజులు గడిచిపోతే అసలు బయట ఏ రోజు ఏ వారం ఏ నెల పగలో రాత్రి కూడా మనం తెలుసుకోలేకపోతాము.
అయ్యో అయ్యో అయ్యో, మ్యాంగో రావా? సరే బాయ్ మ్యాంగో, బాయ్ బాయ్ చెప్తే కానీ రావా? స్నూపీ నేను వచ్చేస్తా, మళ్ళీ ఇక్కడే ఉన్నానా? ఇక్కడే ఉండి వచ్చేస్తా స్నూపీ నేను.
మేము వెళ్ళేసరికి అది బ్రష్ కట్టర్ పాడైపోయిందని చెప్పారు. సరే అప్పుడే అంత దూరం వచ్చాం కదా, మళ్ళీ వెంటనే వెళ్ళాలంటే కానీ ఓపిక లేదని కూర్చుంటే కుదరదు కదండి. ఒక్క రోజు ఆపితే భయంకరంగా గడ్డి పెరిగిపోతూ ఉంటుంది, ఒక పక్క నుంచి తీస్తుంటే ఇంకో పక్క నుంచి పెరిగిపోతుంది. అందుకే ఇంకా ఓపిక చేసుకుని మళ్ళీ వెంటనే అది బాగు చేయించడానికని వెళ్ళాము. మేము లేకుండా లక్కీ మ్యాంగో ఇద్దరు ఒక్కళ్ళే ఉండరు కదండి, ఇక్కడికి వెళ్ళినా వాళ్ళని తీసుకెళ్లాల్సిందే. ఒకవేళ వాళ్ళని తీసుకెళ్ళలేని ప్లేస్కి వెళ్ళాల్సి వస్తే నేను ఇంక వెళ్ళకుండా ఉండిపోతాను. అది బాగా అయ్యే వరకు వెయిట్ చేయాలి కదండి. నేను లక్కీ మ్యాంగో లోపలే కూర్చున్నాము. అది బ్రష్ కట్టర్ బాగు చేయించేసుకొని అలాగే పైన రూమ్లో ఒక తలుపు తీసుకోవాల్సిందండి. ఆ తలుపు కూడా తీసుకొని బయలుదేరి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. మేము అక్కడికి వెళ్ళేసరికి మేఘాలు ఏదో అర్జెంట్ పని మీద వేరే ఊరు వెళ్తున్నట్టు గుంపులు గుంపులుగా మేఘాలండి, నల్లగా చీకటిగా అయిపోయింది. ఇంకా సాయంత్రం ఆరున్నర ఏడు గంటలకల్లా వర్షం స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయిన వర్షం మరుసటి రోజు కూడా ఇంకా అసలు ఆగలేదు, కంటిన్యూస్ గా పడుతూనే ఉంది. రాత్రి మాత్రం కుంభవృష్టి అండి కురిసింది. అంతకుముందు వార్తల్లో తెలంగాణలో మూడు జిల్లాలు రెడ్ జోన్ లో ఉన్నాయి, వన్ వీక్ వరకు జాగ్రత్తగా ఉండాలి, బయటకు వెళ్ళొద్దు అని చెప్పారు. దాంట్లో ఆ డిస్ట్రిక్ట్ కూడా ఉంది. ఇంత పెద్ద వర్షం పడుతున్నా కూడా కరెంటు పోలేదా అంట అని అనుకుంటున్నా, అప్పుడే కరెంటు పోయిందండి. ఇంకా నైట్ అంతా లేదు మాకు. మధ్యలో ఒక పెద్ద పిడుగు పడిందండి. ఆ పిడుగు పడినప్పుడు ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఫ్యూజ్ పోయింది. అందుకే ఊరందరూ కరెంట్ వచ్చింది, కానీ మాకు ఇంకా ఆ రోజంతా కరెంట్ లేదు, నైట్ అంతా కరెంట్ లేదు. మళ్ళీ పొద్దున కూడా వర్షం కురుస్తూనే ఉంది కాబట్టి కొంచెం వర్షం ఆగిన తర్వాత ఎల్సీ తీసుకొని అప్పుడు అది ఫ్యూజ్ వేయించాము. పైగా ఉరుముల శబ్దానికి లక్కీ బాగా భయపడతాడు కదండి, అసలు వాడు నైట్ అంతా నిద్రపోలేదు, వణుకుతూనే ఉన్నాడు. గట్టిగా వాడి చెవులు మూసి నేను కూర్చునే ఉన్నాను. నాకైతే ఒక్క నిమిషం కూడా నిద్ర లేదు రాత్రి. మరుసటి రోజు ఉదయం లేచి బయటికి వెళ్ళేసరికి కూడా కన్ ఇంకా వర్షం పడుతూనే ఉందండి. మరీ పెద్దగా కాదు కానీ కంటిన్యూస్గా జల్లు కురుస్తూనే ఉంది. ఇవి శారదాగంగా వాళ్ళ షెడ్ వేస్తున్నాం కదండి, దానికి రేకుల కింద వేయటానికి అనమాట ఇన్సులేషన్ షీట్స్. ఇవి వేస్తే ఒక పది నుంచి పదిహేను డిగ్రీలు టెంపరేచర్ అనేది తగ్గుతుంది, అందుకే అవి తీసుకున్నాము. ఇంకా ఇన్స్టాల్ చేయలేదు. అది చూడండి అక్కడ ఇంతకుముందు నేను ఇన్నిసార్లు వీడియోలో చూపించాను కదండి ఆ కొండని, అక్కడ ఎప్పుడు నీళ్లు వచ్చినట్టు చూపించలేదు కదా. మేము అక్కడికి వచ్చి టెన్ ఇయర్స్ అయింది. వచ్చిన ఫస్ట్ ఇయర్లో కొద్దిగా అది నిండింది, మళ్ళీ అన్నేళ్ళ తర్వాత అంతకు ముందు రోజు పడిన వర్షానికి అదంతా నిండింది. అక్కడ మీరు సరిగ్గా గమనిస్తే చూడండి, అక్కడ కొబ్బరి చెట్లు అన్నీ మునిగినాయి, కొద్దిగా ఒక పెద్ద చెట్టు కూడా మునిగింది. అంత అంతా ఒక్క నైట్లో పడిన వర్షం అండి. ఆ కొండ మీద పడిన వర్షం అంతా జారి అక్కడికి వచ్చి చేరుకుంది. చాలా రకాల ఫర్న్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, నాకు అన్నింట్లో కన్నా మెయిడెన్ హెయిర్ ఫర్న్ ప్లాంట్ అంటే బాగా ఇష్టం. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ క్రితం ఒక మొక్క తీసుకొచ్చి పెట్టాను, అది చాలా బాగా పెరిగిందండి. ఒక తర్వాత ఒకసారి వర్షం వస్తుంటే వర్షం నీళ్ళు మంచిది కదా అని చెప్పేసి తీసుకెళ్ళి ఇంటి వెనుక బాల్కనీ దగ్గర పెట్టాను అనమాట కుండీని. వర్షం పడి తడిచింది వర్షంలో, తర్వాత చనిపోయిందండి, చాలా సడన్గా చనిపోయింది ఆ మొక్క. బాగా బాధపడ్డాను. మళ్ళీ మొన్న ఈ మధ్య అదే మొక్క తెప్పించాను. దానికి చక్కగా వచ్చినప్పుడు అన్ని ఆకులు ఉన్నాయి. మ్యాంగోకి ఏంటంటే అండి, పక్కన ఏదైనా ఉందనుకోండి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ ముక్కుతో ఏదో ఒకటి కొరుకుతూ ఉండాలన్నమాట. ఆ పక్కన పొరపాటు మా అమ్మ ఏం చేసింది, అక్కడ ఈ దీని పక్కన కూర్చోబెట్టింది. అది వెళ్ళి మ్యాంగో మొత్తం కొరికేసిందండి. కానీ లక్కీగా మళ్ళీ దాంట్లో వేర్లు ఉంటాయి కదా, అది కొత్త చిగురు వస్తుంది. ఈ మొక్క విషయంలో ఎవరిని నమ్మను, ఎప్పుడు ఎటు వెళ్తే అటు నాతో తెచ్చుకుంటానండి. అందుకే తీసుకొచ్చాను వచ్చేటప్పుడు. మొన్న కొన్ని వెదురు విత్తనాలు, కొన్ని గులాబీ విత్తనాలు వేసామని చెప్పాను కదండి. దాంట్లో వెదురు విత్తనాలు ఒక రెండు మూడు వచ్చినాయని చెప్పాను కదా, ఇదిగోండి అదే ఇది ఒక రెండు ఇలా వచ్చినాయి. ఆ మొత్తం వేసిన విత్తనాల్లో మూడు మాత్రం వచ్చినాయి. ఇప్పుడు పడుతున్న ఈ వర్షాలకి ఏమన్నా వస్తే ఇంకో ఒకటి రెండు వస్తాయేమో అండి, చూద్దాం. ఇంకా ఇది చూడండి, ఇది రాక్స్బర్గ్ ఫిగ్ ఒక నెల క్రితం చూపించాను కదండి, బాగా కొన్నానని. అప్పుడు ఆకులు లేవు, మంచిగా ఆకులు వచ్చినాయి. పెద్ద చూడండి ఎంత పెద్దగా ఉంది ఆకు, ఇంకా పెద్దగా వస్తాయండి ఆకులు.
ఏయ్ అమ్మో అస్సలు వెళ్ళకూడదు మ్యాంగో, వద్దునా దా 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 నువ్వు తిను అసలు. ఫస్ట్ పొద్దున్న లేచిన దగ్గర తినకుండా ఎందుకు మ్యాంగో బయటికి వెళ్ళావు? తిను ఫస్ట్, తిండి తిను. నువ్వేంటి మురికి చేసుకుని వాళ్ళంతా.
ఇంతకుముందు ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల ముందు వీడియోలో చూపించాను కదండి, పచ్చి రొట్టె ఎరువు కోసం అని చెప్పి జీలుగా, పిల్లి పెసర, జనుము, నువ్వులు, ఆవాలు, మెంతులు ఇలా అన్ని రకాల విత్తనాలు కలిపి తోటలో చల్లాం కదా. జూలై ఫస్ట్ వీక్లోనే ఇప్పుడు వేసాం అనుకుంటా అండి. అప్పుడు వర్షం పడుతుంది కదా అని చెప్పి వేసాము. కానీ అది వేసిన తర్వాత ఒక ఇరవై రోజుల వరకు అసలు వర్షం పడలేదు, అవి మొలకెత్తలేదు. ఆల్మోస్ట్ దాంట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ విత్తనాలని పక్షులు వచ్చినాయండి. చాలా పక్షులు వచ్చి వాళ్ళు తిన్నాయి అనమాట. తర్వాత మొన్న ఈ మధ్య పడిన వర్షాలకి అవి కొంచెం మొలకెత్తి ఇలా వచ్చినాయి. ఒక మూడు అడుగులు ఎత్తు పెరగగానే వాటిని అక్కడే కట్ చేసేసి అక్కడే వేసేస్తాము. అవి చక్కగా మగ్గిపోయి డీకంపోజ్ అయిపోయి భూమి సారవంతంగా మారుతుంది. ఇలా మనం ప్రతి సంవత్సరం వేస్తే అండి కొన్నాళ్ళకి మన భూమి అసలు మనం ఎటువంటి ఎరువులు కానీ ఏమి ఇవ్వనవసరం లేదండి. జస్ట్ అలా పెట్టినా చాలు మొక్కలు అవే వచ్చేస్తాయి ఆరోగ్యంగా. బయట వర్షం కురుస్తూనే ఉందండి కంటిన్యూస్గా. అక్కడ కనిపిస్తుంది కదండి గోంగూర, అది కోసుకుందామని వెళ్తున్నాను. చెప్పులు వేసుకొని వెళ్తే మాత్రం కాళ్ళు ఇంకా రాదండి, దిగబడిపోతుంది, అంత బురదగా ఉంది. ఇక్కడ నిన్న బాగా కలుపు ఉందండి. మనం ఇవంతా పచ్చి రొట్ట అవంతా వేసినా కూడా కలుపు కూడా వచ్చింది. ఇటువైపు అయితే విపరీతంగా పెరిగింది కలుపు. నిన్న బ్రష్ కట్టర్ బాగు చేయించుకొచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు అప్పటికే ఒక అరగంట ఉన్నారు తోటలో. అప్పుడు కొంచెం అక్కడ కొట్టమని చెప్తే అక్కడ మొత్తం కలుపు తీసేసారు. కాబట్టి నేను ఇప్పుడు అటు వెళ్ళగలుగుతున్నా. అదే కలుపు ఉంటే వెళ్ళలేకపోయేదాన్నండి గోంగూర దగ్గరికి. ముందు అసలు షేడ్ నెట్ లో కొంత నారేసాము, అది ఎలా వచ్చిందో చూస్తున్నాను.
అది చూడండి అసలు ఎలా వచ్చేసింది కలుపు మొత్తం నీట్గా ఉందండి లోపల, అసలు ఏమీ లేకుండా నీట్గా దున్నించి రెడీగా దాన్ని వాడటానికి రెడీగా ఉన్నట్టుంది. ఒక వారం మొన్న పడిన వర్షాలకి చూడండి ఎంత ఎత్తు పెరిగిపోయింది ఈలోపే. అంతకుముందు వేసిన బంతి, సూది బంతి ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఆ తర్వాత మొన్న వేసిన నారులో పచ్చిమిర్చి వచ్చేసింది, క్యాబేజ్ వచ్చింది. ఇంకా మిగిలినవన్నీ రాలేదు, మరి ఎందుకో చూడాలి. అక్కడ ఒక బీరతీగ కనిపిస్తుందా? అది మేము వేసింది కాదు, దాని అంతా అదే పడి వచ్చింది. రెండు బీరకాయలు ఉన్నాయి. అదే మేము కావాలని వేసుకున్న బీరతీగలు కానీ వాటికి అవేమో అసలు రానే రాలేదు ఈ వర్షాలకి, సరిగ్గా రాలే, పెరగలేదు ఇంకా. చెప్తే నమ్మరు, ఇప్పుడు ఇన్ని ఒక మూడు నాలుగు నెలలు అయిపోయిందండి ఈ గోంగూర వేసి. ఇంతవరకు నేను ఒక్కసారి కూడా గోంగూర కోసుకోలేదు. అంటే ఎంత ఏదో ఒక పని అండి, హడావుడిగా ఉంటుంది వెళ్ళిన దగ్గర నుంచి కాస్త కూర్చొని ఆలోచించేంత సమయం కూడా లేకపోవటం వల్ల గోంగూర ఉంది అది కోసుకోవాలన్న ఆలోచన కూడా రాదు నాకు. ఫస్ట్ టైం అండి, ఆ రోజే ఫస్ట్ టైం కోస్తున్నాను నేను. కానీ దేమ్మ వాళ్ళు కోసుకుంటారండి రెగ్యులర్గా, తీసుకెళ్తూ ఉంటారు. నేను అక్కడ గోంగూర కోస్తుంటే సడన్గా పైన గదిలోంచి పెద్దగా అరుస్తున్నట్టుగా సచిన్ గొంతు వినిపించింది. నాకేమో మామూలుగా ఎవరన్నా బేస్ వాయిస్ కన్నా కొంచెం పెద్దగా మాట్లాడి అరుస్తున్నట్టుగా మాట్లాడితే నాకు భయం అనిపిస్తుందండి. ఏమైందా అని కొంచెం చెవులు రిక్కించి వింటే అది పైన రూమ్లో తలుపు పెడుతున్నారు. ఆ వచ్చిన ఏదో దగ్గరుండి చెప్తున్నా కూడా పొరపాటున ఏదో పొరపాటుగా చేసినట్టున్నారు. అది ఇక సహనం లేక ఓపిక అయిపోయి సచిన్ అరుస్తున్నట్టున్నారు. నిజంగా అండి మాకు కూడా ఓపిక అయిపోయింది. ఎంత చాలా మందిని గమనించామండి మేము. మాకు చెప్పడం రావట్లేదా, చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ కూడా తీసుకోలేకపోతున్నారండి. ఎంత సింపుల్ చిన్న ఇన్స్ట్రక్షన్, బాబు మాకు ఇలా కావాలి, ఇలా చేయాలి అని అడుగుతున్నా కూడా అది వాళ్ళకి అర్థం కావట్లేదు. మేము సరిగ్గా చెప్పలేకపోతున్నామా, వాళ్ళకి అర్థం కావట్లేదా, నాకే అర్థం కావట్లేదండి. ఒక పది మందిని తీసుకుంటే సుమారుగా దాంట్లో మహా అయితే ఒక్కళ్ళండి వాళ్ళు చేసే పనిని ఇష్టపడి ప్రేమించి గౌరవించి బాగా ఇన్వాల్వ్ అయ్యి చేసేవాళ్ళు చాలా అరుదుగా ఉంటున్నారు. మిగిలిన అందరూ ఏదో ఈ పని చేసేసుకో అవగొట్టేసుకుంటే మనం డబ్బులు మనకు వచ్చే వచ్చేస్తాయి కదా వెళ్ళిపోదాం అన్నట్టుగానే ఉంది. కానీ ఆ పని చేసే పని మీద రెస్పెక్ట్ ఉన్నట్టు నాకైతే అసలు అనిపించట్లేదండి. ఎప్పుడైతే మనం చేసే పనిని మనకు నచ్చినా నచ్చకపోయినా మనకు అది జీవనోపాధి కాబట్టి ఆ పనిని గౌరవించి చేసినప్పుడు, దాన్ని శ్రద్ధగా చేసినప్పుడు మాత్రమే మనం జీవితంలో ఒక అడుగు ముందుకు వెళ్ళగలుగుతాము. అది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను, ఏదో కొటేషన్స్ లాగా చెప్పట్లేదు. అది చాలా మందిలో లోపించిందండి ఎందుకో కానీ. అంటే ఎవ్వరు సరిగ్గా పని చేయరు, నేను మాత్రమే సరిగ్గా పని చేస్తున్నాను అన్నట్టుగా అలా అనుకోకండి, దయచేసి తప్పుగా అనుకోకండి. నాకు అనిపించిన బాధ వ్యక్తపరిచాను అంతే. ఎందుకంటే అండి మేము ఈ మధ్య గమనిస్తే ఎందుకో చేసే పని మీద శ్రద్ధగా పెట్టి చేస్తున్నట్టు నాకు ఎక్కడా అనిపించలేదు. దానివల్ల ఏమవుతుందంటే ఒక మనిషి తను చేయాల్సిన పనిని సరిగ్గా చేయకపోతే ఆ మనిషి లైఫ్లో ముందుకు వెళ్ళలేడు. అలాగే ఆ పని మనం ఎవరైతే ఇస్తామో వాళ్ళు కూడా సఫర్ అవుతామండి. ఆ పని చేస్తాడని నమ్మి మనం ఇస్తాం కదా, వాళ్ళు సరిగ్గా చేయకపోతే మళ్ళీ మనం కూడా సఫర్ అవుతాం. మనం ఏం తప్పు చేయం కానీ సఫర్ అవుతాం అనమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు తమ తమ జీవితాల్లో వాళ్ళు చేస్తున్న పనిని ఖచ్చితంగా శ్రద్ధగా, ధ్యాసగా, ధ్యానంతో. మనం పూజ ఎలా చేస్తాం, పూజ చేసేటప్పుడు దేవుని గురించి తప్ప ఇంకేం ఆలోచించాం కదా, ఎంత నిష్ఠగా చేస్తాము. మనం చేసే పని కూడా అంతే అండి. పని అంటే దైవం అంతే, సాక్షాత్తు దైవంతో సమానం. మనం చేసే పనిని అత్యంత భక్తితో, గౌరవంతో, శ్రద్ధతో, క్రమశిక్షణతో చేయాలి. నేను ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఖచ్చితంగా నేను ఏ చిన్న పని చేసినా సరే మేమైతే ఇలానే చేస్తామండి. మా లైఫ్లో మేము ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి కొద్దిగా ప్రోగ్రెస్ అయ్యాము అంటే ఖచ్చితంగా మేము చేసే పని మీద మేము చూపించే నిష్ఠని మాత్రం నేను ఖచ్చితంగా నమ్ముతానండి. కానీ అందరి ఆలోచన ఒకలానే ఉండదు కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆలోచిస్తారు. మనం ఎవరికి ఏమని చెప్పగలుగుతాము, సహనంగా భరించడం తప్ప ఏం చేయలేము అంతే.
ఒక పర్సన్ వ్యక్తిగత జీవితంలో ఎన్ని విషయాలనే ఉండొచ్చు అండి, ఎన్నో ఇబ్బందులు ఉండొచ్చు, లేకపోతే ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఎన్నన్నా ఉండొచ్చు అండి. కానీ వృత్తి జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని రెండు ఎప్పుడు కలపకూడదు, రెండింటిని వేరువేరుగానే చూడాలి. వృత్తి జీవితాన్ని సక్రమంగా చేస్తేనే వ్యక్తిగత జీవితం అనేది బాగుంటుంది. ఇది ఎవరికి వాళ్ళు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుందండి. అంటే మనం చేసే పనిని శ్రద్ధగా చేస్తే మనం తెలియకుండానే మనం ఖచ్చితంగా దాంట్లో ఒక మెట్టు పైకి ఎదుగుతామండి. అలా ఎదిగినప్పుడు ఆటోమేటిక్గా మన వ్యక్తిగత జీవితం కూడా చాలా బాగుంటుంది. అంతేగాని ఈ వృత్తి జీవితాన్ని పక్కన పడేసేసి అది అసలు ఇంపార్టెంటే కానట్టు వెళ్ళి పర్సనల్ లైఫ్లో ఎక్కువగా ఎంజాయ్మెంట్కి టైం స్పెండ్ చేసామనుకోండి, లైఫ్ అంతా అక్కడే ఆగిపోతాము.
ఎప్పటి నుంచో నాకు ఇలా అనిపిస్తుంది, కానీ ఎందుకే వాళ్ళ బాధ అనిపించి చెప్పాను.
లక్కీ నాన్న ప్లీజ్ రా, నన్ను విసిగి లక్కీ నువ్వు ఎంత తరిసినా సరే నేను తలుపు తీనని చెప్తున్నా నీకు. వద్దమ్మా, నువ్వు బురదలోకి వెళ్తే కడగలేనురా నిన్ను. వద్దమ్మా.
పిచ్చుకలు చూడండి అసలు ఎన్ని వచ్చినాయో, వందల వందలు వచ్చినాయండి పిచ్చుకలు. ఎప్పుడో ఒక ఆరు నెలల క్రితం అనుకుంటా అండి, ఒక రెండే రెండు పిచ్చుకలు కనిపిస్తే నేను వాటిని అపురూపంగా చూసి ఎలా అయినా వాటి సంతతి ఇక్కడ పెరగాలి, ఎక్కువ రావాలని నేను వాటి కోసం వరి కుచ్చులు తయారు చేశాము. అనుకోకుండా వర్షానికి ఆ వరి కుచ్చులు మొత్తం పాడైపోయి కింద పడిపోయినాయి, వాటిని ఉడతలు తిన్నాయి, పిచ్చుకలు అయితే రాలేదు అప్పుడు. తర్వాత బర్డ్ ఫీడర్స్ తీసుకొచ్చి పెట్టాను కదా, ఆ బర్డ్ ఫీడర్స్ పెట్టి ఒక పది రోజులు ఉంచానో లేదో అండి, ఆ పక్షులు వచ్చి తింటున్నాయి కానీ అవి తినేటప్పుడు కింద పడతాయి కదా గింజలు, వాటి కోసం ఎలకలు ఉడతలు రావటం బాగా స్టార్ట్ చేసినాయండి. అప్పుడు వాటి కోసం పాములు ఎక్కువగా వస్తున్నాయి. నాకు ఒకరు వీడియోలో చెప్పారు, ఇలా వస్తాయమ్మా పాములు, జాగ్రత్తగా ఉండాలి అని. ఆ వారు చెప్పినట్టు జరిగింది. నేను ఇంకా వెంటనే, నేను ఎక్కువగా అక్కడ ఉంటున్నాను కదండి, సేఫ్టీ ఉండాలంటే అలాంటివన్నీ ఎందుకైనా మంచిదని చెప్పేసి బర్డ్ ఫీడర్స్ తీసేసాను నేను. నేను తీసేసినా కూడా అండి, నిజంగా తీసేసిన రోజు నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు. కానీ మరి ఏమో కానండి, పక్షులు చూడండి ఇప్పుడు పిచ్చుకలు, నేను వేటి కోసం అయితే ఫీడర్స్ పెట్టాను అవి వందల వందలుగా వచ్చినాయండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇందాక ఇంటి వెనక నిండించే రోజు చూపించాను కదండి, ఇప్పుడు ఇది చూడండి ఇంటి పక్క ఇటు సైడ్ ఇటు కూడా మొత్తం నిండిపోయింది. ఇది మాత్రం నేను చాలాసార్లు చూపించాను వీడియోలో, ప్రతి వర్షాకాలంలో చూపిస్తూనే ఉంటాను. ఈ ఇయర్ కూడా ఇది ఎప్పటి నుంచో పడుతున్న వర్షాలకు కదండి, మొన్న రెండు రోజులు పడుతున్న వర్షాలకు మాత్రమే నిండింది అదంతా. అందరు ఊర్లో వరి నాట్లు వేసేసారు, ఒక పుల్సింగ్ దేమో వాళ్ళదే నిండలేదు మడి, అందుకని వాళ్ళది ఒక్కరిదే లేట్ అయిందనమాట. అంతకు ముందు రోజు పడిన వర్షానికి వాళ్ళది కూడా మొత్తం నిండిపోయిందంటండి. ఇది చూడండి, ఇది సచిన పని మీద బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు మాకు ఊరికి వచ్చే దారిలో అనమాట ఇది. అంతకుముందు మేము వచ్చినప్పుడు ఇది లేదు. ఇది కూడా అంతే అండి, రెండు రోజులు పడిన వర్షాలకి మొత్తం చెరువు అంతా నిండిపోయింది. ఎంత బాగుందో చూడండి.
ఇంకా ఇదండి లాస్ట్ వీడియోలో నేను బాదం చెట్టు మీద గబ్బిలాలు వచ్చి ఉంటున్నాయి నైట్ పూట అని చెప్పాను కదా. మామూలుగా ఎప్పటి నుంచో ఒక ఫస్ట్ గబ్బిలం వచ్చింది, సర్లే మనకేం ఇబ్బంది పెడుతుందని నేను పట్టించుకోలేదు. తర్వాత రెండైని మూడైని ఇప్పుడు ఆరు నుంచి ఎనిమిది గబ్బిలాలండి. పోనీ అది కూడా ఉంటే ఉందిలే అనుకుంటే నేను పని మీద వెనక్కి వెళ్ళినప్పుడల్లా నైట్ ఏదైనా పని ఉండి వెనక్కి వెళ్తే అవేదో మొహం మీదకి వచ్చేసి వెళ్తున్నాయండి. మొహం మీద నుంచి తల మీద నుంచి బాగా దగ్గరగా వెళ్తున్నాయి అనమాట. నాకేమో అదేదో కరుస్తుందేమో అన్నంత ఫీలింగ్ వస్తుంది చూస్తే. అదే మాట చెప్పాను లాస్ట్ వీడియోలో. చాలా మంది చెప్పారు బాదం చెట్టు దగ్గర అవి ఎక్కువగా ఉంటాయంట, అవి బాదంకాయలు కూడా తింటాయని చెప్పారు. నాకు నిజంగా తెలియదండి అవి బాదంకాయలు తింటాయని, మీరు చెప్తేనే తెలుసు కామెంట్స్ లో. అసలు మేము తోటలోకి వచ్చినప్పుడు ఫస్ట్ అంటే అక్కడ ఏమి చెట్లు లేవండి, పెద్ద పెద్ద చెట్లు లాంటివి ఏం లేవు కొన్నప్పుడు. ఫస్ట్ పెట్టిన చెట్టు అదే అనమాట, ఆ బాదం చెట్టు. దాన్ని మేము ఎప్పుడూ ప్రూన్ చేయలేదు అసలు, అది అలానే ఉంచాము. కానీ ఫస్ట్ టైం తప్పక దాన్ని ప్రూన్ చేయాల్సి వచ్చి ప్రూన్ చేయాలని అనుకున్నాము. ఒక లేయర్ కిందంతా గొడుగులాగా ఉంటుంది కదండి లేయర్స్గా, ఫస్ట్ లేయర్ మొత్తం తీసేయాలనుకున్నాము. ఆ ఆలోచనే మాకు చాలా బాధ కలిగించింది. కానీ తప్పలేదండి, వెనక ఉంటుంటే ఆ గబ్బిలాలు బాగా పెరిగిపోతున్నాయి, అందుకే అది ప్రూన్ చేయాలనుకున్నాము. అలాగే వెనక చూడండి అసలు మొత్తం ఎలా ఒక అడవిలాగా ఉంటుందండి. వీటిలో కొన్ని మొక్కలు ఆ పనస చెట్టు, ఇది బాదము, కొన్ని మేము పెట్టినవే, కొన్ని వాటంతా అవే వచ్చేసినాయి అనమాట. ఎంతసేపు అండి, సాయంత్రం మూడు నాలుగు అయ్యే వరకు కూడా అక్కడ ఎండ రాదు, మొత్తం చెట్లే అడ్డంగా ఉంటాయి. చాలా దగ్గరగా ఒక చిన్నపాటి అడవిలాగా అలా ఉంటది. సీతాఫలం చెట్టు ఉంటది. ఇది మేము తినేసి పడేసిన గింజలు ఉంటాయి కదండి, దాని నుంచి వచ్చింది అనమాట, మేము పెట్టింది కాదు. అలాగే ఇది కూడా దాని అదే వచ్చిందండి బొప్పాయి. ఇది జామ చెట్టు, ఈ జామ చెట్టు కూడా మేము పెట్టింది కదండి, దాని అదే అది వచ్చింది. తర్వాత ఇదేమో బార్బడోస్ చెర్రీ అండి, చెర్రీ మొక్క మొత్తం పెద్దగా పెరిగింది. ఇది మాత్రం మేము పెట్టిందే. దీనికి ఎన్ని చెర్రీలు నేను వచ్చేసరికి అన్ని కింద పడిపోయి ఉన్నాయి. బాగా వచ్చినాయి చెర్రీస్ ఈసారి, అన్ని కింద పడిపోయి ఉన్నాయి. ఇదే అండి చెర్రీ. ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు శారదాగంగా వాళ్ళు ఉంటున్న షెడ్ పక్కన అక్కడ ఇంకొకటి ఉంటుంది, రెండు ఉన్నాయి మొత్తం. ఇది చూడండి, ఇది కూడా ఇదేమో వేప చెట్టు, అది కూడా దానంతర అదే వచ్చింది వేప చెట్టు. మేము వెయిట్ని అసలు తీయలేదు, అక్కడ వచ్చిన వాటిని అలా ఉంచేసాము అంతే. ఎక్కువగా ప్రూన్ కూడా చేయమండి మొక్కల్ని, తప్పదనుకుంటే తప్ప చేయ ప్రూన్ చేయము, అలా ఎలా ఉంటే అలానే ఉంచేస్తాము. ఇదేమో ఖర్జూరం, మనం ఇంట్లో తిని పెడితే అక్కడ ఆ ఖర్జూరం వచ్చింది. ఇది ఒక బెర్రీ ప్లాంట్, అదేమో లెమన్ గ్రాస్. ఇంకా పక్కనే పైన ప్యాషన్ ఫ్రూట్ ఉంటుంది అనుకోండి తీగ. ఇంకా ఆ పక్కనే మల్బెర్రీ అండి. కొంచెం ఇంకా తప్పగా కట్ చేసేసాము, అయినా కూడా దాన్ని కూడా అసలు మేము ప్రూన్ చేయమండి. ప్రూన్ చేస్తే ఎక్కువగా కాత వస్తుంది ప్రూన్ చేస్తారు, కానీ మేము అది కూడా అలా ప్రూన్ చేయము సాధ్యమైనంత వరకు. ఆ పక్కన వాకాయ, కాఫీ చెట్లు, యాపిల్ చెట్టు ఉంది. ఇదిగోండి ఇది ఉసిరి చెట్టు, ఇదిగోండి మునగ చెట్టు, కింద అది కరివేపాకు చెట్టు, ఆ పక్కనే రామాఫలం. ఇట్లా అన్నీ దగ్గర దగ్గరగా అడవిలాగా ఉంటాయి అన్నమాట అన్నీ అక్కడ. ఇదిగోండి ఇదేమో గోరింటాకు చెట్టు, ఇది యాపిల్ చెట్టు.
ఇది ఇంకా ఇదేమో అవకాడో చెట్టు. అంతకుముందు రోజు బ్రష్ కట్టర్ బాగు చేయించడానికి వెళ్ళాం కదా, ఆ రోజు ఈ పక్కన కడుతున్న దానికి ఇటుకలు కట్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇటుకలు కట్ చేయడం మాన్యువల్గా కట్ చేయాలంటే టైం ఎక్కువగా తీసుకుని లేట్ అయిపోతుంది. ఒకటి ఐరన్ రాడ్స్ అవి కట్ చేస్తూ ఉంటారు కదా, దాంతో కట్ చేసినా కూడా సరిగ్గా రావట్లేదు. అందుకని ఒకటి అక్కడి నుంచి తీసుకొచ్చారనమాట, ప్రూనింగ్ సా తీసుకొచ్చారు. అదేమో తీసుకొచ్చిన తర్వాత వెంటనే స్టార్ట్ చేయకుండా ఒక నాలుగు గంటల నుంచి ఐదు గంటల పాటు అలా అది రన్నింగ్ లోనే ఉంచాలని చెప్పారు. నాలుగు నుంచి ఐదు గంటలు అది రన్నింగ్ లో ఉండేసరికి నాకైతే ఆ సౌండ్ కి విపరీతంగా తలనొప్పి వచ్చిందండి. ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకుంటే కాసేపు సౌండ్ పర్లేదు, ఒక ఒక సెవెంటీ పర్సెంట్ సౌండ్ తగ్గుతుంది. కానీ పని మీద బయటకు వస్తే మాత్రం నా తల పగిలిపోయిన తలనొప్పి అండి. నాలుగైదు గంటలు భరించాము. తర్వాత అది వాడామన్నమాట. ఇంకా ఆ రోజు ఫస్ట్ దాంతో ఇటుకలు కట్ చేయకుండా ముందు బాదం చెట్టు ఫస్ట్ లేయర్ అన్ని కొమ్మలన్నీ కట్ చేసాము. కట్ చేసేటప్పుడు అయితే నాకు చాలా బాధ అనిపించిందండి.
నేనేం చేశాను నాన్న? నువ్వే కదా ఇక్కడ నుంచుంది, నువ్వు వచ్చి నన్ను కరుస్తావు ఎందుకు? వెళ్ళి ఇక్కడ జరుగు, నా కాళ్ళ దగ్గర ఉంటే ఎట్లా కదలకుండా ఉండాలి చెప్పు మ్యాంగో.
ఇవి రెయిన్ గట్టర్స్. ఇవి కరెక్ట్గా సంవత్సరం కిందటండి హైదరాబాద్లో ఇవి తీసుకున్నాము. అప్పటి నుంచి ఇవి హైదరాబాద్లోనే ఉన్నాయి. మొన్న అక్కడి నుంచి వచ్చేటప్పుడు కొన్ని వస్తువులు అక్కడి నుంచి తీసుకొస్తుంటే వాటికి ఒక ట్రాలీ ఆటో రెంట్ తీసుకొని దాంట్లో ఆ వస్తువులు ఇవి అన్ని కలిపి ఒకసారి తీసుకొచ్చాము. అలా సంవత్సరం తర్వాత వీటికి విముక్తి లభించి ఇక్కడికి వచ్చినాయి. తర్వాత రేకులు తీసుకున్నాం కదండి, ఆ రేకులతో పాటు మళ్ళీ ఆ షెడ్కి కావాల్సిన రెయిన్ గట్టర్స్ కూడా విడిగా మళ్ళీ తీసుకున్నాము. ఇవి కుక్క పిల్లలు చూడండి, జర్మన్ షెపర్డ్ పిల్లలు అండి. ఒకటేమో ఫీమేల్, ఒకటి మేల్. మన పక్క వ్యవసాయ భూమి వారు తీసుకున్నారనమాట. గాడ్ డాగ్స్గా తీసుకున్నారు. చూడండి చిన్న పిల్లలు ఎంత చలాకీగా ఉన్నాయో, భలే ఆడుకుంటున్నాయి అసలు, క్యూట్గా ఉన్నాయి. నేను ఇంకా వాటిని లక్కీకి చూపించలే, లక్కీ అప్పుడు ఇంట్లో ఉన్నాడు.
వ్యాక్సిన్ లేపించిరేమో అడిగినావారా? వ్యాక్సిన్ వ్యాక్సిన్ వేయించారా? వారమైందా?
ఏం గంగా తల్లి?
చెప్పాను కదండి ఆ రోజు పుల్సింగ్ దేమ్మ వాళ్ళ దాంట్లో మొత్తం నీళ్లు నిండి అని. వాళ్ళు ఆ రోజు వరి నాట్లు వేసుకుందామని చెప్పి వాళ్ళు రాలేదు, వచ్చి పొద్దున్న కట్టేసి వెళ్ళిపోయారు ఆవుల్ని. కానీ గంగకి ఏంటంటే టైం అంటే టైం అండి, కరెక్ట్గా ఐదింటికి దాణా పెట్టాలి, ఐదున్నర కల్లా లోపల కట్టేయాలి, ఇంకా లేకపోతే అరుస్తూనే ఉంటుందండి. ఆ రోజు వాళ్ళు లేరు కదా, ఇంకా ఐదింటికి మొదలు పెట్టింది. ఐదింటికి ఏంటి పావుతక్కువ ఐదింటికే మొదలు పెట్టిందండి, ఇంకా అరుస్తూనే ఉంది వాళ్ళు వచ్చే వరకు.
శారదా నువ్వు కూడా అరుస్తున్నావా? కాశీ ఎందుకురా ముగ్గురు అరుస్తున్నారు? ఇంకా టైం అవ్వలే కదా నాన్నా.
ఇంకా ఆ రోజు వెళ్ళిపోయే రోజు అండి. అక్కడ నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు అన్నీ సర్దుకొని రావాలి ఇంట్లో, ఇక్కడ తీసుకొచ్చుకోవాల్సినవి తీసుకొచ్చుకోవాలి మర్చిపోకుండా. మళ్ళీ వెళ్ళేటప్పుడు అన్నీ గిన్నెలు అంటే ఉంటే తోమేయాలి. అంటే ఆ టైంకి ఓపిక ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా అవన్నీ పనులు చేసుకొని ఇల్లంతా సర్దుకొని వెళ్ళాలండి. మనం ఎప్పుడన్నా ఒకసారి ఊరికి వెళ్ళి వస్తే నే అలసటగా అనిపిస్తుంది. ఇలా పది సంవత్సరాల నుంచి మేము అటు ఇటు అటు ఇటు వెళ్ళటం వల్ల ఇవన్నీ అలవాటు అయిపోయిందండి. నేను ఎంతైనా శారీరక శ్రమ చేయగలను, నాకు అలా అలా ఏం లేదు. కాకపోతే థర్డ్ పర్సన్తో ఇన్వాల్వ్ అయ్యి నేను వాళ్ళతో చేయించలేనప్పుడు నాకు అలాంటి ప్రెషర్ వచ్చేస్తుంది బాగా ఈ మధ్య, దానివల్ల బాగా తలనొప్పి వస్తుందండి.
సరేనా? నన్ను కంగారు పెడితే నేను ఎట్లా సావనరా?
లక్కీ బయటికి వెళ్ళి వచ్చిన ప్రతిసారి నేను వాడి కాళ్ళు నీట్గా కడిగిన తర్వాతే ఇంట్లో వదులుతాను. వాడు బయటికి వెళ్ళి వచ్చి ఒక్క నిమిషం నేను చూసేలోపే మంచం ఎక్కేశాడు. మ్యాంగో నువ్వు తిను, పడుకుంది కానీ తినేసే, లాస్ట్ టైం తినేసే తిను. మల్టీవైటమిన్ ట్యాబ్లెట్స్ తప్ప వేరే ట్యాబ్లెట్స్ ఎక్కువగా అసలు వేసుకోనండి. అరుదుగా తప్పదనుకుంటే తప్ప వేసుకోను. కానీ నాకు ఆ రోజు ఎంత తలనొప్పి వచ్చిందంటే ఇంకా నేను భరించలేని తల గట్టి గోడకేసి కొట్టుకోవాలంత హెడేక్ వచ్చిందండి. కార్లో ట్యాబ్లెట్స్ ఉన్నట్టు గుర్తు, అవి ఉన్నాయో లేవని భయపడుకుంటూ వెళ్ళాను. ఉన్నాయండి లక్కీగా. ఇప్పుడు ఎందుకైనా మంచిదని కొన్ని ట్యాబ్లెట్స్ ఉంచుకుంటాము. అది వేసుకున్నాక కాసేపు తగ్గిందండి నాకు.
అక్కడ ఆ రోజు కూడా సాయంత్రం అండి బయట సర్దేసుకుంటుంటే వర్షం పడింది, కరెంటు పోయింది. చాలాసేపు వరకు కరెంట్ రాలేదు. కరెంట్ రాకపోతే స్నానం ఎలా చేయించాలి, లక్కీకి డ్రయర్ పెట్టాలి కదా, ఇంకా అలా అని చేయకుండానే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఈలోపు కరెంట్ వచ్చిందండి. పని వాళ్ళు కూడా వర్షం పడటం వల్ల ఆగిపోయారు. సచిన్ ప్రతిరోజు మేము అక్కడ ఉంటే కనుక వర్షం పడుతున్నా పడ పడకపోయినా సరే ఆ పని చేస్తున్న వాళ్ళని కార్లో తీసుకెళ్ళి వాళ్ళు ఎక్కడైతే బస్ ఎక్కాలో అక్కడ దాకా దింపేసి వస్తారండి. ఒక రెండు మూడు కిలోమీటర్లు పాపం నడుచుకుంటూ రావాలి వాళ్ళు కూడా. అందుకే మేము ఉంటే మాత్రం ఖచ్చితంగా సచినే దింపేసి వస్తారు. పొద్దున కూడా కావాలంటే తీసుకొస్తారు వాళ్ళు వచ్చే టైంకి ఫోన్ చేస్తే.
ఉండు,
ఆ సచిన్ వెళ్ళి దింపేసి వచ్చారు. ఈలోపు నేను రెడీ అయిపోయాను.
నీ బ్యాగ్ ఇస్తా. ఇంకా ఉన్నాయి, ఆగు ఒక నిమిషం ఆగు. ఇదిగో స్టీల్ క్యాన్లు ఉన్నాయి రెండు.
బయట పెట్టింది.
దీని మూత నాకు రాదు, పట్టదు. లక్కీకి ఇంకా ఫుడ్ పెట్టేస్తా. ఇది ఒక్కటి ఉంది నా made in hair fern plant. తినరా, ఎందుకు వణుకుతున్నావు తినటానికి? ఫ్రిడ్జ్లో జున్ను పాలు ఉన్నాయి, మర్చిపోయాను. ఏ పియర్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, పాడైపోయి గ్రేప్స్ ఉన్నాయి. ఇవన్నీ మర్చిపోయారులే వాళ్ళం పొరపాటునతో. బట్టలకి చొక్కా వేసుకున్నానా, ఇలా ఉంది పట్టున లక్కీ చొక్కా వేసుకో. ఎందుకు వణుకుతున్నావు ఇవాళ? చలి కొణుకుతున్నాడో భయాన్ని కొణుకుతున్నాడో అర్థం కావట్లా. పొడుగైంది చొక్కా. లక్కీ
రేయ్
లక్కీ నాన్న రావా?
Lucky bye.
Bye Lucky. సరే పద వెళ్దాం పద.
గబ్బిలాలు వచ్చినాయి లేదో చూద్దామని వెనక్కి వెళ్ళానండి. కానీ వర్షం వచ్చి ముఖం మీద పడుతుంది, ఇంక అనిపించలేదు. కానీ వర్షం వల్ల గబ్బిలాలు కూడా రాలేదేమో అండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూడాలి.
వచ్చేస్తున్నా. శారదా, గంగా, కాశీ, బాయ్ నాన్న, వెళ్ళొస్తా, జాగ్రత్త.
నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.